నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. తప్పు ఒప్పుకున్న రోజా, నిజం పలికించిన వెంకన్న, ఇక వైసీపీ పని అవుట్ అని చెప్పేసి ఈ వీడియోకి నేను ఒక టైటిల్ పెట్టాను. ఎందుకు అలాంటి టైటిల్ పెట్టాను ఏంటి అనేది మీకు తెలియాలంటే ఇక్కడ ఒక చిన్న వీడియో బయట ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నేత, సీనియర్ పొలిటీషియన్, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే రోజాకి సంబంధించిన వీడియో బయట ఉంది. అది ప్లే చేసి మీకు చూపిస్తాను. ఆ తర్వాత మీకు డీటెయిల్స్ అన్నీ తెలియజేస్తా. ఇదిగోండి, రోజా నోటే నిజాలు ఎలా పలుకుతుందో ఒక్కసారి మీరు చూడండి.
తప్పు చేసాం, దేవుడితో పెట్టుకున్నాం, ఏ సైడ్ నుంచి వెంకటేశ్వర స్వామి ఏం చేస్తాడో అన్న భయం అందరిలో కనిపిస్తుంది. పైకి బింకంగా మాట్లాడుతాం తప్ప మేము తప్పు చేసుకుంటూ పోతారు.
నిజమే, అవును,
జనాల్లో బాగా అర్థమవుతుంది,
మనది కూడా ఈ నేషనల్ బాగా కవర్ చేసేసింది. నేషనల్ న్యూస్ అయిపోయింది.
చూస్తున్నాం.
పార్లమెంట్లో రాజ్యసభలో మాట్లాడటం.
జనాల్లో బాగా అర్థమైంది.
ఎస్, చూశారు కదా, మనం ఎంత బొంకాలి, బొంకటం అంటే అబద్ధం చెప్పాలి అని చూసినా కొన్ని సందర్భాల్లో మనకి తెలియకుండానే మన నోట వచ్చే మాటలు నిజాలకి దగ్గరగా ఉంటాయి. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నేత ఆర్కే రోజా, మాజీ మంత్రి రోజా, ఈవిడ తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేస్తూ తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ తప్పు చేశాము, వెంకన్న ఎట్నుంచి ఏం చేస్తాడోనని భయంతో ఉన్నారు అని చెప్పేసి చెప్పాలనుకుంది. కానీ తప్పు చేశాము, ఎట్నుంచి వెంకటేశ్వర స్వామి ఏం చేస్తాడోనని భయంగా ఉంది అని చెప్పేసి మాట్లాడింది చూసారా. అది మధ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు అని పెట్టకపోవటం వల్ల అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళనే అంటున్నట్టుగా అది రూఢిగా అందరికి అర్థమవుతుంది. సో అందుకనే ఇప్పుడు రోజాకి సంబంధించి అలాగే జోగి రమేష్కి సంబంధించిన వీడియో ఇంటర్నెట్లో విపరీతంగా వైరల్ అవుతుంది. తప్పు చేశాము, వెంకటేశ్వర స్వామి ఎట్నుంచి ఏం చేస్తాడోనన్న భయం అందరిలోనూ కనిపిస్తుంది, పైకి మాత్రం బింకంగా కనిపిస్తున్నాము అని చెప్పేసి రోజా మాట్లాడింది చూసారా. ఈ మాటలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలందరికీ దగ్గరగా కనిపిస్తున్నాయని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. మామూలుగా అయితే రోజా అనొచ్చు, తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ తప్పు చేసేశారు, వాళ్ళ మొహాలు చూస్తేనే అర్థమైపోతుంది, బింకంగా కనిపిస్తున్నారు, కానీ వెంకటేశ్వర స్వామి ఎట్నుంచి ఏం చేస్తాడోనని తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ భయపడుతున్నారు అని చెప్పేసి ఇలా అనొచ్చు యథార్థంగా అయితే. కానీ ఆవిడ నోట వెంకటేశ్వర స్వామి అలా మాట్లాడించాడు. తప్పు చేశాము, వెంకటేశ్వర స్వామి ఎట్నుంచి ఏం చేస్తాడనని భయంగా ఉంది, అందరి మొహాలు బింకంగా ఉన్నాయి కానీ బింకంగా కనిపిస్తున్నాయి కానీ భయం అలాగే కనిపిస్తుంది అని చెప్పేసి ఆవిడ మాట్లాడింది చూసారా. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలందరికీ దగ్గరగా ఉండాలని చెప్పేసి వెంకటేశ్వర స్వామి, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి రోజా చేత అలా మాట్లాడించారు అని చెప్పేసి ప్రజలంతా కూడా మాట్లాడుకుంటున్నారు. ఆ కింద ఆ వీడియో ఏదైతే ఉందో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వీడియో ఏదైతే ఉందో దాని కింద కామెంట్స్ అన్నీ కూడా అలాగే ఉన్నాయి. ఇప్పుడు సోషల్ మీడియాలో ఆ వీడియో విపరీతంగా వైరల్ అవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా ఇది రోజా తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఉద్దేశించి అన్నారు అని ఎంత రుద్దాలని ప్రయత్నిస్తున్నా కానీ జనం ఎవరు నమ్మే పరిస్థితిలో కూడా లేరు. అసలు ఎందుకు రోజా నిన్న ఇబ్రహీంపట్నం వెళ్ళారు, జోగి రమేష్తో కూర్చొని ఎందుకు మాట్లాడుతున్నారు అని అంటే కనుక మనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు కల్తీకి సంబంధించిన వ్యవహారాన్ని పక్కదారి పట్టించాలి అని చెప్పేసి అటు అంబటి చేత, ఇటు జోగి రమేష్ చేత, ఇద్దరు మాజీ మంత్రుల చేత తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని, అటు తెలుగుదేశం పార్టీ యువనేత విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ని ఇద్దరినీ కూడా అనుచిత వ్యాఖ్యలు చేయించటము మాజీ మంత్రుల చేత, అలాగే బూతులు తిట్టించటము, అంటే లకారాలతో బూతులు తిట్టించడము, అలాగే అమ్మ అబ్బా బూతులు తిట్టించడం అనేది చేశారు. చేయటం వల్ల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి కోపం వచ్చి వాళ్ళ ఇళ్ల మీద దాడికి వెళ్లారు. ఆ మాట వరకు వాస్తవమే. పెట్రోల్ బాంబులు ఎవరేశారా అనేది ఇన్వెస్టిగేషన్లో తేలాలి. సో పెట్రోల్ బాంబులు వేస్తే దాన్ని యాసిడ్ బాంబులు, పెట్రోల్ బాంబులు అని చెప్పేసి కొత్తగా రోజా అండ్ జగన్మోహన్ రెడ్డి సృష్టించడం కూడా వాళ్ళ క్రియేటివిటీకి అది అద్దం పడుతోందని చెప్పాలి. సో ఇక చూసుకున్నట్లయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్న పెద్ద ఎత్తున పర్యటన చేస్తూ అక్కడికి వెళ్ళారు. సో జగన్మోహన్ రెడ్డి వస్తారు అని చెప్పేసి ముందుగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది కాబట్టి రోజా కూడా జోగి రమేష్ ఇంటికి ముందుగానే వెళ్ళారు.
తప్పు చేశాం.
ఈ క్రమంలో జోగి రమేష్ రోజా ఎదురెదురు కూర్చుని చక్కగా ముచ్చటించుకుంటా ఇలా నోరు జారి అసలు నిజాలు ఒప్పేసుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ముఖాలన్నీ కూడా ఎలా ఉన్నాయో చూడండి, తప్పు చేశామన్న భయం వాళ్ళ ముఖాల్లో కనిపిస్తుంది అన్నట్టుగా వారి మాటలు కనిపిస్తున్నాయి. దానికి తోడు జోగి రమేష్ వంతపాడుతూ నేషనల్ మీడియాలో కూడా ఇది బాగా వైరల్ అవుతుందండి అని చెప్పేసి చెప్పారు. అవును నిజమే, నేషనల్ మీడియా కూడా తిరుమల తిరుపతి కల్తీ నెయ్యి వ్యవహారం, అసలు దాన్ని కల్తీ నెయ్యి అని కూడా అనకూడదు, సింథటిక్ నెయ్యి అనాలి. ఎందుకంటే డాల్డా లేకపోతే పామ్ ఆయిల్, దాంతోపాటుగా కెమికల్స్, భయంకరమైన యాసిడ్లు, ఇలాంటి కెమికల్స్తో పాటు సుగంధ ద్రవ్యాలు కొన్ని వాడి నెయ్యిలాగా భ్రమింపజేసే ఒక పదార్థాన్ని క్రియేట్ చేసి దాన్ని లడ్డూల తయారీకి శ్రీ వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవంగా చెప్పబడే వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదం తయారీకి వాడించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో 2019 నుంచి 2024 వరకు. ఈ విషయాలన్నీ కూడా సిబిఐ అండ్ సిట్ దర్యాప్తులో తేలిపోయాయి. తేలిపోయిన తర్వాత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అంటే రోజా లాంటి వాళ్ళు, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు, పేర్ని నాని లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళంతా కూడా, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు అంతా కూడా దీని మీద ఇంకా బొంకాలని చూశారు. బొంకటం అంటే అబద్ధం ఆడటం, అదేదో బూతు పదం అనుకోవద్దు మళ్ళీ మీరు, నాకు బూతులు మాట్లాడే అలవాటు లేదు. సో ఇక్కడ సిబిఐ సిట్టు విచారణని కూడా దానికి సంబంధించి నివేదిక ఏదైతే ఇచ్చిందో సిట్ కోర్టులో సమర్పించిందో, నెల్లూరు కోర్టులో సిట్ అంతా కూడా నివేదిక ఏదైతే సమర్పించిందో దాన్ని కూడా వక్రీకరించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా ప్రయత్నిస్తున్నారు. అసలు సిట్ మాకు క్లీన్ చిట్ ఇచ్చేసిందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పిన వ్యాఖ్యల్ని అర్నబ్ గోస్వామి ఏ రకంగా తూర్పారబట్టారనేది మనం ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియోలో చేశాము, అది కూడా మీరు చూడొచ్చు, మన ఛానల్లోనే ఉంది. సో అర్నబ్ గోస్వామి జగన్మోహన్ రెడ్డిని ఎలా తూర్పారబట్టారు, ఎలా ఉతికి ఆరేశారు, ఎలా దుమ్ము రేపేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి మొత్తం కూడా ఆ వీడియోలో మీరు చూడొచ్చు. నేను మీకు ఆ లింక్ను కూడా, అంటే అర్నబ్ గోస్వామి ఏం మాట్లాడాడో ఆ లింక్ను కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ లింక్ ఓపెన్ చేసినా కానీ మీకు మొత్తం అంతా వివరాలు కనిపిస్తాయి. అంటే ఆయన ఏం మాట్లాడాడు అనేది పిన్ టు పిన్ మీరు వినొచ్చు. సో అలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నేషనల్ మీడియా కూడా దుర్మాడేస్తుంది. ఎక్కడ చూసినా లడ్డు అడల్ట్రేషన్ అనేది గట్టిగా వినిపిస్తుంది జాతీయ స్థాయిలో. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో చాలామందికి కులజాడ్యం ఉండుండొచ్చు, లేకపోతే రాజకీయ జాడ్యం ఉండుండొచ్చు, రాజకీయ గజ్జి ఉండొచ్చు. కానీ దేశవ్యాప్తంగా ఉండే హిందువులందరూ మనకలాగే ఉంటారనుకుంటే పొరపాటే. మన ఆంధ్రప్రదేశ్లో చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా అసలు లడ్డూలో ఎటువంటి కల్తీ జరగలేదు అని చెప్పి వాదించే మందని నేను చూశాను. అలాగే కొంతమంది తిరుమల పొద్దున్నే లెగిస్తే తిరుమల వెళతారు, తిరుమల వెళ్ళారని స్టేటస్లు పెడతారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో తిరుమలలో ఏ కల్తీ జరగలేదు అని చెప్పేసి మళ్ళీ ఇంకొక పోస్టులు పెడతారు. అది అసలు ఎలా జరిగిందో, ఎలా మాట్లాడగలుగుతారో నాకు అర్థం కాదు. మీకేమైనా అర్థమైతే మీరు కూడా కమెంట్ బాక్స్లో చెప్పండి. ఎందుకంటే ఒక హిందువుగా పరమ పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డుని ఎంత భక్తితోటి స్వీకరిస్తారో నాకు తెలుసు. కానీ హిందువులుగా ఉన్నవాళ్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలనే ఒక ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డికి హార్డ్ కోర్ ఫ్యాన్స్ అయిపోయిన కొంతమంది ఆ పార్టీని, ఆ పార్టీ అధినేతని సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో లడ్డూలో కల్తీయే జరగలేదు, అసలు అడల్ట్రేషనే లేదు, జంతువుల కొవ్వు కలవలేదని చెప్తారు. ఎన్డీడీబీ రిపోర్టు చంద్రబాబు సొంత రిపోర్ట్ ఏం కాదు కదా. ఎన్డీడీబీ అంటే ఏంటి? National Dairy Development Board. NDRI report అంటే ఏంటి? చంద్రబాబు నారా డైరీ కాదు కదా, అది నేషనల్ డైరీ. ఎన్డీడీబీ అంటే నారా డైరీ డెవలప్మెంట్ బోర్డు కాదు. ఎన్డీఆర్ఐ అంటే Nara dairy research institute కాదు. ఎన్డీడీబీ అంటే National Dairy Development Board, NDRI అంటే నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్. ఆ రెండు ఇచ్చిన రిపోర్ట్లో ఏముంది? అడల్ట్రేషన్ జరిగింది, దాంట్లో జంతువుల కొవ్వు కూడా కలిసింది అని చెప్పేసి ఉన్నాయి. ఇప్పుడు సిట్ అండ్ సిబిఐ కూడా కొంత నాటకీయ పరిణామాలు ఏమైనా చోటు చేసుకుంటున్నాయా అని అనుమానాలు కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే సిట్ సిబిఐ రిపోర్ట్లో ఆ ఛార్జ్ షీట్లో ఎన్డీడీబీ సిఐఎల్ఎఫ్ రిపోర్ట్ని కూడా జత చేశారు. కానీ ఇదిగోండి జంతువుల కొవ్వు కలిసింది అని చెప్పేసి వాళ్ళు ఖచ్చితంగా చెప్పట్లేదు. అంటే ఎక్కడో ఎవరినో కాపాడడానికి ఏదో మొత్తానికి గమ్మత్తు ఏదో జరుగుతుంది, కుతంత్రం ఏదో జరుగుతుంది, తెర వెనుక ఒక నాటకీయ పరిణామం ఏదో జరుగుతుంది అని చెప్పేసి కొంతమంది ప్రజలు ఈ సిట్ ఛార్జ్ షీట్ని మొత్తం చదివిన వాళ్ళంతా కూడా అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా చట్టాల నుంచి, న్యాయాల నుంచి, ధర్మాల నుంచి తప్పించుకోవచ్చు, ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ల నుంచి తప్పించుకోవచ్చు, కానీ వెంకటేశ్వర స్వామి నుంచి తప్పించుకోలేరు. అది అసాధ్యం. తప్పించుకోవటం అనేది లెక్క రాసుకుంటాడు. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఒక్క అవినీతి కార్యక్రమం చేసినా తప్పించుకోలేరు, ఒక అన్యాయం చేసినా అక్రమం చేసినా తప్పించుకోలేరు. అలా శిక్ష పడిన వాళ్ళు చరిత్రలో చాలామంది ఉన్నారు. సో అలాంటి చరిత్రని వెతుక్కోవటం, తిరిగి తోడుకోవటం, తవ్వుకోవటం అనవసరమని నా అభిప్రాయం. కానీ హిందువులంతా కూడా ఖచ్చితంగా గళమెత్తాల్సిన అవసరం ఇది. 2019 నుంచి 2024 మధ్య తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన నెయ్యి అడల్టరేషన్ జరిగింది అని చెప్పేసి స్వయంగా వైవి సుబ్బారెడ్డే ఒప్పుకున్నారు. వైవి సుబ్బారెడ్డి ఆయన నేషనల్ మీడియాతో మాట్లాడుతూ ఒప్పుకున్న మాట. జగన్మోహన్ రెడ్డికి సొంత బాబాయి. కానీ ఇక్కడ రోజా మాత్రం ఎలా బొంకుతారో ఆవిడకే అర్థం కావాలి. నెయ్యిలో అసలు అడల్టరేషనే జరగలేదంటారు, అలాగే నెయ్యిలో జంతువుల కొవ్వే కలవలేదు అని చెప్పేసి చెప్తారు. ఒక పక్క సిట్ రిపోర్ట్లో జత చేయబడి ఉంది ఎన్డీడీబీ సిఐఎల్ఎఫ్ రిపోర్టు. మరి ఎందుకు జరగలేదు అని అంటే ఒకవేళ జంతువుల కొవ్వు కలవలేదు అని అంటే ఎందుకు జత చేస్తుంది సిట్టు? ఆ విషయాన్ని ఎందుకు చెప్పరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అర్థం కాదు. మరోవైపు జగన్మోహన్ రెడ్డి మాత్రం అసలు సిబిఐ సిట్టు రెండు మాకు క్లీన్ చిట్ ఇచ్చేశాయని చెప్పేసి ఆయన చెప్తూ ఉంటారు. మరి మీరేం చెప్తారు? ఈ వ్యవహారం మీద మీ మాట ఏంటి? తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు కల్తీ జరగటం, అసలు నెయ్యికి బదులు శుద్ధమైన ఆవు నెయ్యి వాడాల్సింది, దానికి బదులు కల్తీ నెయ్యి అంటే అసలు నెయ్యే కాని ఒక సింథటిక్ నెయ్యిని తీసుకొచ్చి వాడడం పట్ల మీరేమంటారు? హిందువులుగా ఉండే భారతదేశంలో హిందువులు 100 కోట్ల మంది ఉన్నారు సుమారుగా అని చెప్పేసి ఒక అంచనా. మరి 100 కోట్ల మంది హిందువులు దీని మీద ప్రశ్నిస్తారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అకృత్యాల మీద, అవినీతి కార్యక్రమాల మీద మాట్లాడతారని మీరు అనుకుంటున్నారా? సరే, భారతదేశంలోని హిందువులందరినీ పక్కన పెట్టండి, కనీసం ఆంధ్రప్రదేశ్లో మన రాయలసీమలో చిత్తూరు జిల్లాలో తిరుపతిలో కొలువై ఉన్నాడు కదా కొండ మీద వెంకటేశ్వర స్వామి. మరి ఆ వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానానికే కళంకం మచ్చ తెచ్చేలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో 2019 నుంచి 2024 మధ్య జరిగిన ఈ సింథటిక్ నెయ్యి వ్యవహారం మీద మీ అభిప్రాయం ఏంటి? మీ అభిప్రాయాల్ని దయచేసి కమెంట్ బాక్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. Thank you.